హాయ్ అండి, welcome back to Colours of Life. ఈ రోజు అయితే MK collections వచ్చేసానండి. సో లాస్ట్ వీక్ ఎలాంటి ఆఫర్ ఇచ్చారో ఈసారి ఇంకా పార్టీ వేర్ చీరలు ఉన్నాయి. ఈసారి కూడా ఆఫర్సే ఆఫర్స్ అనమాట. సో చూసారు కదా, కోటాస్ ఉన్నాయి, మిర్రర్ వర్క్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, డోలాలు, క్రేపులు, ఇది అది అని కాదు, అన్నీ అన్నీ వచ్చేసాయి. మంచిగా ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్ కోసం అయితే మం తక్కువ ప్రైస్లో మంచి ఆఫర్లు మీరు చీరలు అయితే కొనడానికి అయితే ఉంటుంది. సో హలో అండి, ఎలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు ఈరోజు?
హాయ్ మేడం. ఇవన్నీ కూడా మనకు మంచి ప్రీమియం సారీస్ అండి. కడీ జార్జెట్స్ అన్నీ ఉన్నాయి, డోలాస్, మష్రూ అన్నీ ఉన్నాయి. జస్ట్ ఏది తీసుకున్నా ఫోర్టీన్ నైంటీ నైన్ అండి.
ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ అండి. అంటే ఇవన్నీ కూడా టూ థౌజండ్ ప్లస్ ఉండేటువంటి చీరలు, కొన్ని త్రీ థౌజండ్లో కూడా ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఫోర్టీన్ నైంటీ నైన్
మీకు అన్నీ కూడా ఆ, ఏ సారీ అయినా ఫోర్టీన్ నైంటీ నైన్ పడుతుంది. త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ ఉన్నాయి, టూ థౌజండ్ నైన్ హండ్రెడ్ అన్ని రేట్స్ ఉన్నాయండి.
అట్లా.
ఏది తీసుకున్నా కూడా మీకు ఓన్లీ ఫోర్టీన్ నైంటీ నైన్ అండి.
సో ఆన్లైన్ కూడా ఇస్తారు కదా ఇప్పట్లో?
ఆన్లైన్ కూడా ఇస్తాము. సింగిల్ శారీ కావాలన్నా ఇమీడియట్లీ మీరు బుక్ చేసుకోండి. ఎందుకంటే ఫోటోలు ఇప్పుడు పెడతారు, పేమెంట్ వేయడానికి వన్ అవర్ టైం తీసుకుంటున్నారు. అవి మళ్ళీ అప్పటికి అయిపోతున్నాయి. మేము ఇప్పుడు పెట్టాం కదండి లేవని చెప్పేసి ఎంక్వైరీస్ వస్తున్నాయండి. అట్లా వద్దు, మీకు కావాలన్నప్పుడు ఇమీడియట్లీ పేమెంట్ వేసేసేయండి. మీకు రెగ్యులర్గా MK collections అంటే ఐడియానే ఉంటుంది కదా, ఎందుకంటే జెన్యున్ స్టోర్ ఉంటుంది. మీకు ఏదైతే ఉంటుందో అదే డిస్పాచ్ అవుతుంది. బట్ ఏంటంటే లైటింగ్కి కొద్దిగా కలర్ అయితే డిఫెక్ట్ ఉంటుందండి. ఎందుకంటే మనం చూపించేటువంటి ఇక్కడ ఉన్న కలర్ కొద్దిగా గ్రీన్స్ ఇట్లాంటి కలర్స్ అయితే కొద్దిగా తేడా పడతాయి. మీకు ఏదైతే చూపిస్తామో అదే డిస్పాచ్ అవుతుందండి.
పింక్ మెయిన్ అట్లా. ఓకే,
కావాలంటే ఒకసారి మీరు కన్ఫామ్ పేమెంట్ చేసుకున్న తర్వాత ఒకసారి క్లియర్ పిక్ పెట్టమన్నా పెడతారు మన వాళ్ళు.
సో అదనమాట. ఇంకా ఎలాంటి చీరలు ఉన్నాయి, ఎలాంటి ఆఫర్స్ ఆఫర్స్ అయితే ఆల్రెడీ చెప్పారనుకోండి. చీరలు ఎలా ఉన్నాయో చూద్దాం పదండి. ఇంకా ఫస్ట్ వన్ చూద్దామండి.
ఫస్ట్ శారీ అండి, మంచి beautiful khadi georgette green with magenta pink colour sari అండి. శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. పళ్ళు అండ్ వచ్చేసి మనకు బ్లౌజ్ కూడా ఈ విధంగా కాంట్రాస్ట్.
బ్లౌజ్ కూడా బూటా, కాంట్రాస్ట్ బూటానే,
అవునండి, బాగుంటుంది శారీ అయితే చాలా.
గ్రీన్ పింక్.
అవునండి, చాలా బాగుంది.
Fourteen ninety nine.
Fourteen ninety nine అండి. ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ వన్ ఫిఫ్టీ ఉంది. ఇప్పుడు మనకు ఆఫర్లో జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్. ఇట్లా అన్నీ కూడా మంచి మంచి శారీస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకు బెనారస్ జార్జెట్ అండి, విస్కోస్ జార్జెట్. ఇది కూడా మనకు
Viscose georgette.
Three plus ఉంటుంది. ఇది కూడా మనకి ఇప్పుడు ఆఫర్లో జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్. ఇట్లా అన్నీ కూడా మనకు మంచి మంచి శారీస్ ఉన్నాయండి. కాకపోతే లిమిటెడ్ స్టాక్, దేంతో కూడా క్వాంటిటీ లేవు.
ఇది చూసారా, maroon and green
చూడండి మంచి
వింటేజ్ చెక్స్ టైప్ ఇచ్చారండి. జార్జెట్ ఫ్యాబ్రికే, మంచి గ్రీన్, బాటిల్ గ్రీన్ సెల్ఫ్లో వచ్చింది.
ఇప్పుడు ఏందా అండి, ఏ చెక్స్ వచ్చినా కూడా వింటేజే.
వింటేజే, అది వింటేజ్ చెక్స్ అని అలవాటు అయిపోయింది.
ఇది కూడా సూపర్గా ఉంది. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. Just fourteen ninety nine.
దీంట్లో కలర్స్ వచ్చినట్టున్నాయి.
టూ త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ.
సో కాంట్రాస్ట్లో సీ గ్రీన్ బార్డర్. ఇది చూడండి, సంపంగి ఎల్లోకి డార్క్ మెరూన్ కలర్, మంచి పింక్, పింక్కి నవీ బ్లూ.
చాలా బాగుంది సార్. ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ప్రతి శారీ కూడా మీకు బెస్ట్ ప్రైస్ అండి. చూడండి కలర్స్ ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్.
ఈ కలర్ కూడా బాగుంది.
ఇవన్నీ కూడా మీకు just fourteen hundred and ninety nine rupees అండి. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్. ఇది కూడా సూపర్గా ఉంది కలర్. ఇవన్నీ కూడా మనకు ప్యూర్లో వచ్చేటువంటి వెరైటీ అండి. సూపర్గా ఉంది. ఇంకా పేపర్స్ కూడా తీయట్లే అన్నీ. కాకపోతే ఏంటంటే సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి.
ఫస్ట్ చూసిన
కడ్డీ జార్జెట్లో ఇదొక,
డిజైన్లో అండి, లైట్ బ్లూ అండ్ పింక్. ఇది కూడా
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. అన్నీ కూడా కాస్ట్లీ శారీస్.
ఇది చూడండి, రెడ్ అండ్ గ్రీన్.
ఇది కూడా చాలా బాగుంది శారీ. క్రేప్ అండి ఇది.
సో ఏది నచ్చుతుందో అదైతే కొంచెం తొందరగా ఆర్డర్ చేసుకోండి. ఇందాకట్లా కొద్దిగా ఏదైనా మనం లేట్ చేస్తే కనుక సోల్డ్ అవుట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సెల్ఫ్లో ఉన్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి, బార్డర్లెస్ శారీస్ ఉన్నాయి, ఇలా చాలా రకాలుగా. అండ్ ఇప్పుడు వచ్చే ఫెస్టివల్స్కి అన్నింటికి కూడా యూజ్ అవుతాయండి, ఎందుకంటే అన్నీ ఎక్కువ పార్టీ వేర్ చీరలే.
చూడండి అన్ని మంగళగిరి స్టైల్ అండి ఇది కూడా.
మంగళగిరి స్టైల్లో మిర్రర్ మిర్రర్ వర్క్ ఇచ్చారు చూడండి, ఎంత నీట్గా ఉందో.
ఇవన్నీ కూడా ఫుల్ ట్రెండింగ్ శారీస్ అండి. ఇది కూడా జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్. మంచి బ్లాక్ విత్ రెడ్ అండి. చాలా బాగుంది శారీ.
Red red and black. కొన్నిట్లో ఒక రెండు మూడు కలర్స్ అయితే వచ్చాయి. ఇంకా అవి కూడా సింగిల్ సింగిల్ వన్స్ అనమాట.
ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి. శారీ అంతా ఇట్లా వస్తుంది. ఫ్రిల్స్ లో ఈ విధంగా కాంట్రాస్ట్.
ఆహా, రెడ్ టర్న్ అయిన తర్వాత
ఇట్లా అన్నీ కూడా చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగుందో సారీ.
ఇది చూడండి ఎంత బాగుందో.
అన్ని పార్టీ వేర్ శారీస్ అనండి. ప్రతి శారీ కూడా చాలా చాలా యూనిక్గా ఉంది.
గ్రీన్ అండ్ ఎల్లో చూసాం కదా, ఇది పర్పుల్లో సెల్ఫ్ ఇచ్చారు. ఎంత బాగుందో చూడండి బార్డర్ అదంతా కూడా. స్టోర్కి కూడా రావచ్చండి. MK collections Kothapeta Narasimhapuri colony అంటారు.
ఇది ప్యూర్ చినియా సిల్క్ అండి.
చక్కగా పెద్ద బార్డర్తో గ్రాండ్గా కనబడుతుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో చీర, గ్రీన్ విత్ పర్పుల్. వచ్చేసి కోటా శారీ, చాలా బాగుంది సార్. కలర్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. చూడండి
ఇది కూడా బాగుంది చూసారా, మెరూన్కి లావెండర్ ఇచ్చారండి. కోటా కోటా శారీస్ వచ్చాయి.
అన్ని
ఈ చీర చూడండి ఎలా ఉందో,
ప్రతి చీర బాగుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో సారీ. గ్రేకి
Grey colour, Kanchi style border.
Pure ముంగా crepe అండి, సూపర్గా ఉంది. ప్యూర్ కోటా మీద ఇది వచ్చేసి మనకు అజ్రత్ ప్రింట్స్, చాలా బాగుంటుంది సారీ.
కలర్ కూడా చూడండి, మంచి మెరూన్ కలర్ ఇచ్చారు. దాంట్లోనే ఇంకో కలర్ గ్రీన్.
లాంగ్ ఫ్రాక్స్, లెహంగాలు అట్లా ఏ విధంగా మనం కస్టమైజ్ చేయించుకున్నా కూడా కొన్ని చీరలు బాగా సెట్ అయిపోతాయి చూడండి.
ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ. ఇట్లా అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి కలర్స్.
మంచి నేవీ బ్లూ,
ప్యూర్ అండి, అసలు చాలా బాగుంటుంది చీర.
డార్క్ గ్రీన్ కలర్లో చూసారా? సో అన్నీ ఎక్కువ మనకి పార్టీ వేరే చీరలే వచ్చేస్తున్నాయి. అది కూడా చాలా బెస్ట్ ప్రైస్లో ఉంది, ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్లో. ఇది కూడా బార్డర్లో అంతా మీనాకారి ఇచ్చారు. ఇది కూడా బాగుంది చూడండి. సో ఇట్లా చీరలు డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. కొంచెం మీరు ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వాలి. నెక్స్ట్ వన్ గ్యాప్ బార్డర్తో ఇది కూడా చూడండి, జరీ లైన్స్ మిడిల్లో వచ్చేసి చిన్న బార్డర్, కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఉంది. దీంట్లోనే వైన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ చూసారా? దీనికి మంచి పింక్ ఇచ్చారండి విత్ బుటాతో. క్రష్లోనా ఇది?
అవునండి, చాలా బాగుంటుంది సార్
క్రష్లో డిజిటల్ ప్రింట్తో వచ్చింది చూడండి, లైట్ వెయిట్ ఉంటుంది.
శారీ అయితే ప్యూర్ అండి. ఇది ప్యూర్ చిన్న క్రేప్
మెరూన్
బ్లౌజ్ ఇట్లా వస్తుంది. ఇవన్నీ కూడా మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి.
చూడండి ఎంత బాగుంది ఇలా. ఇవన్నీ ప్యూర్లు కాబట్టి ఇంత మంచి కలెక్షన్ ఉన్నాయండి. చూడండి అన్నీ కూడా ఎంత బాగున్నాయి శారీస్.
లైట్ ఎల్లో కలర్లో అండి, మళ్ళీ క్రష్ ఫ్యాబ్రిక్లో. ఇవైతే ఫ్రాక్స్ అట్లా స్టిచ్ చేయించుకుంటున్నారు క్రష్లో, చాలా బాగుంటున్నాయి కూడా.
ఇది కూడా చాలా బాగుంది శారీ. వర్క్ అండి.
వర్క్తో కూడా ఇచ్చారు చూసారా, షేడెడ్ కలర్స్ మంచిగా వర్క్తో లైట్ కలర్స్ మళ్ళీ. కలంకారీ ప్యాటర్న్లో ఇది సెల్ఫ్లో మెరూన్ కలర్లో వచ్చింది చూడండి.
చూడండి ప్రతి శారీ కూడా చాలా బాగుంది. లెహంగా కూడా ఉన్నా బాగుంటుందండి.
ఇది చూడండి ఎలా ఉందో చీర, మంచి కలర్,
మొత్తం కాంతా స్టిచ్ అండి. ప్రజెంట్ అయితే ఫుల్ ట్రెండింగే.
కలర్ కూడా బాగుంది.
మొత్తం కాంతా స్టిచ్ బాగుంటాయి శారీస్ అన్నీ కూడా. ఇట్లా ఇవన్నీ కూడా మీకు బెస్ట్ ప్రైస్ అండి. Just only fourteen ninety nine. ఇవన్నీ ప్రీమియం శారీస్,
దీంట్లో ఒక టూ త్రీ కలర్స్ వచ్చినట్టున్నాయి చూడండి, బాగున్నాయి ఇవి.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవి.
అదే అదే
ఇవన్నీ కూడా మనకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ శారీస్. చూడండి ఎంత బాగుందో,
ఇది కూడా వర్క్లోనే అండి, ఫ్యాన్సీ పార్టీ వేర్ చీర.
చూడండి ఎంత బాగుందో శారీస్. ఇట్లా ప్రతి శారీ కూడా చాలా యూనిక్గా ఉందండి.
గ్రీన్లోనే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ వచ్చాయి చూసారా. ఇది కూడా కాంతా స్టిచ్తో ప్యాటర్న్స్ వేరు.
అదే బాగుంటుంది శారీ. ఎట్లా
పళ్ళు కూడా బాగా ఇచ్చారు దీనికి అదే వర్క్తో.
ఖాతా స్టిచ్ అండి, కాస్ట్లీ శారీ ఇది. చూడండి, pure dola, heavy georgette sari, plain వస్తుంది, బ్లౌజ్ హెవీ వస్తుంది. ఇట్లా yellow colour heavy blouse,
ఇది కూడా మంచి ఎల్లో కలర్ చీర, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
కాంట్రాస్ట్ పింక్ అండి. ఇట్లా మంచి మంచి శారీస్ అన్నీ కూడా మీకు బెస్ట్ ప్రైస్కి ఉన్నాయండి. చూడండి, ప్యూర్ విస్కోస్ డోలా హజ్రత్ ప్రింట్. చూడండి ఎంత బాగుందో. ఇట్లాంటి శారీస్ అన్నీ కూడా మీకు ఏంటంటే just fourteen ninety nine.
Fourteen ninety nine.
చూడండి కలర్స్ అన్నీ కూడా.
ఇది కూడా బాగుంది చూడండి, బెనారసీ శారీ.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ప్యూర్ చినాన్ జార్జెట్ అండి ఇది. Pure
ఈ ప్యాటర్న్ చూడండి ఒక్కసారి.
pure dola madam, three thousand change ఆ రేంజ్.
సో చూసారా, త్రీ థౌజండ్ ప్లస్ ఉన్న చీరలు కూడా ఇప్పుడు ఆఫర్లో వస్తున్నాయి. Red and green checks pattern with బూటా అండి. అన్నీ కాస్ట్లీ చీరలే వచ్చాయండి, అన్ని ఎక్కువ ప్రీమియం క్వాలిటీ, ఎక్కువ కాస్ట్ ఉన్న చీరలే. ఇంకా సింగిల్ సింగిల్ కొన్ని కలర్స్ అట్లా ఉండిపోతే మనకి ఆఫర్లో ఇస్తున్నారు. ఇంకా తెలిసిందే కదా ఎంకే కలెక్షన్స్లో ఎప్పటికప్పుడు అట్లా మనకి ఏవైనా ఉంటే ఆఫర్స్ పెడుతూనే ఉంటారు, బెస్ట్ చీరలు మన కోసం ఇస్తూనే ఉంటారు.
ఫ్రెష్ స్టాక్ అయితే బోలెడు అయితే యాడ్ అయిపోయిందండి. ఎవరన్నా క్రిస్మస్ సంక్రాంతికి ఇట్లా సేల్ పర్పస్ కావాలి అంటే క్వాంటిటీ స్టాక్ అయితే వచ్చేసింది.
మీకు రీల్స్లో నేను చూపిస్తాను ప్రతి ఒక్క వెరైటీ కూడా. ఒకసారి హోల్సేల్లో బల్క్లో కావాలన్నా కూడా ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ అండి, బెస్ట్ ప్రైస్.
అట్లా ముందే అంటే మీరు కొత్త కలెక్షన్ లేటెస్ట్గా వచ్చిన డిజైన్స్ కూడా తీసుకోవడానికి అయితే ఉంటుందండి. మెయిన్గా business చేసే వాళ్ళకి చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి.
మెయిన్ ఏంటంటే స్టాక్ పెట్టడానికి జాగా లేక ఇవన్నీ తీసేస్తున్నాము.
ఫస్ట్వి
బల్క్ పార్సల్స్ అయితే వచ్చేసాయి. ఎవరికన్నా హోల్సేల్లో బల్క్లో కావాలి అన్నా కూడా స్టాక్ అయితే మంచి మంచి కలెక్షన్ అయితే యాడ్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, ప్యూర్ డోలా, ప్యూర్ ఆర్గంజా. ఇది కూడా చాలా బాగుంటుంది. స్కాలప్ బార్డర్ వచ్చి ప్యూర్ అండి ఇది. ఇది బోర్డర్లెస్ ప్యూర్ హ్యాండ్లూమ్ కాదు. చూడండి ఎంత బాగుందో. ఇట్లా అన్నీ కూడా మంచి మంచి శారీస్ అన్నీ కూడా మీకు బెస్ట్ ఆఫర్లో అండి. ఏ శారీ అయినా కూడా మీకు జస్ట్ ఫోర్టీన్ నైంటీ నైన్ అండి. చూసారుగా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ డిజైన్స్ అండి. ఒక సెవెంటీ టు ఎయిటీ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు ఇమ్మీడియట్లీ పర్చేజ్ చేసుకోండి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అన్నీ కూడా మీకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ బిలో ఉండేటువంటి శారీస్ అండి ఇవన్నీ కూడా. ఏది తీసుకున్నా ఫోర్టీన్ నైంటీ నైన్.
చాలు, ఎందుకు అట్లా పెడుతున్నావు? ఏ తీసే తీసే అయిపోయింది. అంత మంచిగా చెప్తున్నారు, నేను ఊరుకున్నా. తీసే. ఏమైంది?
కట్ చేయండి సార్ తొందరగా పోదాం షార్ట్ వీడియోస్ తీసి.